దక్షిణాది స్టార్ హీరోలో పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ ని సంపాదించిన తొలి స్టార్ హీరో ప్రభాస్. బాహుబలి తెచ్చిన ఇమేజ్ తో ఖండాంతరాలకు తన కీర్తిని విస్తరించుకున్నాడు. సాహో మిశ్రమ ఫలితంతో ఆ కీర్తి సన్నగిల్లింది. రాధేశ్యామ్ ఫ్లాప్ కావడంతో ప్రభాస్ నటిస్తోన్న భారీ బడ్జెట్ చిత్రాలపై ప్రభావం పడింది. దాంతో బౌన్స్ బ్యాక్ కావాల్సిన సిచ్యువేషన్ లో ఉన్నాడు ప్రభాస్. అందుకు తగిన ప్రాజెక్టుగా salaar నిలబడుతుందా అనే చర్చ మొదలైంది. కేజీఎఫ్ సిరీస్ తో టాప్ పొజిషన్ కి చేరిన ప్రశాంత్ నీల్ ప్రభాస్ కి గొప్ప ఆప్షన్ గా లభించాడు. Salaar తో ప్రభాస్ తన మునుపటి వైభవాన్ని తిరిగి పొందుతాడని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. దానికి తగ్గట్లే భారీ యాక్షన్ సీక్వెన్స్ తో Salaar ని తెరకెక్కిస్తున్నాడు ప్రశాంత్ నీల్. నైట్ షూట్స్ తో హై వోల్టేజ్ పర్ఫార్మెన్స్ ని చేయిస్తున్నాడు. ఇటీవలే ఒక మేకింగ్ వీడియో షేర్ చేశాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. కేజీఎఫ్ కి మించిన రిస్కీ యాక్షన్ సీన్స్ లో నటిస్తున్నాడు ప్రభాస్. బాహుబలి తర్వాత అంతకు మించి శ్రమిస్తున్నాడు. కొన్ని సీన్స్ లో శరీర దారుఢ్యం కోసం విపరీతంగా కృషి చేశాడు. ఇప్పుడు వాటికి రివర్స్ లో బరువు తగ్గడం కోసం తీవ్రమైన వర్కౌట్స్ చేస్తున్నాడు. ఇలా ఒకే చిత్రంలో రెండు రకాలుగా తన బాడీని షేప్ చేయడం కోసం ఎంతో రిస్క్ చేస్తున్నాడు ప్రభాస్. ఇదంతా చూస్తుంటే ఏదేమైనా Salaar తో బౌన్స్ బ్యాక్ కావాలనే పట్టుదల ప్రభాస్ లో కనిపిస్తోందంటున్నారు క్రిటిక్స్.